రహదారులకు ఇరువైపులా వివిధ రకాల మొక్కలు, కాలువల వెంట పచ్చదనం పెంపు, ఖాళీ ప్రదేశాల్లో పార్కులు, ఉద్యానవనాలు, ఇలా అమరావతిలో ఎటు చూసినా పచ్చదనం కనువిందు చేసేలా ఏపీసీఆర్డీఏ ప్రణాళికలు రచిస్తోంది. హరిత, నీలి నగరంగా అమరావతి తీర్చిదిద్దాలన్న సీఎం చంద్రబాబు ఆలోచనకు అనుగుణంగా అధికార యంత్రాంగం ముందుకు వెళుతోంది. అమరావతి అభివృద్ధి సంస్థ తరపున ప్రత్యేకంగా నర్సరీలు ఏర్పాటు చేసి మొక్కలు పెంచుతున్నారు. నగరంతో పాటు ఖాళీ ప్రదేశాలు, జనావాసాలు, నదీ తీరం వెంబడి పెద్ద ఎత్తున పచ్చదనం అభివృద్ధికి అనుసరించాల్సిన పద్ధతులు, తీసుకోవాల్సిన చర్యలపై విధానపత్రం రూపొందిస్తున్నారు. ఈ నేపథ్యంలో మొక్కల పెంపకం, జీవ వైవిధ్యం, ఆహ్లాదకర వాతావరణం కోసం తీసుకుంటున్న చర్యలు, ప్రణాళికలు, ప్రస్తుతం జరుగుతున్న పనులపై ఇవాల్టి ఇది సంగతి కథనం.
వైకాపా పాలనలో అధ్వానంగా మారిన అమరావతికి కొత్త రూపు తెచ్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇప్పటికే రాజధాని ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు పూర్తి కాగా 60,000 కోట్ల రూపాయలతో నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇదే సమయంలో రాజధానిలో పచ్చదనం పెంపు, పార్కుల ఏర్పాటుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ రూపొందించింది. శాఖమూరులో 300 ఎకరాల్లో సెంట్రల్ పార్కును, బోటింగుకు అనువుగా 50 ఎకరాల్లో రిజర్వాయర్ నిర్మించి పర్యాటక కేంద్రం ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. నీరుకొండలో 500 ఎకరాల్లో జలాశయాలు సిద్ధం చేస్తున్నారు. అనంతవరంలో 35 ఎకరాల్లో, మల్కాపురంలో 21 ఎకరాల్లో ఉద్యానవనాలు అభివృద్ధి చేసి ఔషధ గుణాలు కలిగిన వివిధ రకాల మొక్కలను పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నారు. కొండవీటి వాగు, పాలవాగు గ్రావిటీ కెనాల్ వంటి నీటి ప్రాజెక్టుల వెంబడి 20 నుంచి 30 మీటర్ల వెడల్పుతో బఫర్ జోన్ ఏర్పాటు చేసి పచ్చదనం పెంపుదలకు చర్యలు తీసుకుంటున్నారు. నీలి హరితనగరం నమూనాకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించారు. 6 నెలల్లో పార్కుల పనులు పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. ప్రభుత్వ భవనాలు, నివాస సముదాయాల వద్ద కూడా పచ్చదనం పెంచనున్నారు. రాజధానిలో ఎటు చూసినా పచ్చదనం, పరవళ్లు తొక్కే జలవనరులు ఉండాలనే లక్ష్యంతో అధికారులు పనులు ముమ్మరం చేస్తున్నారు. పచ్చదనం వల్ల మంచి వాతావరణం ఉండటంతో పాటు చల్లదనం పెరుగుతుంది. అందుకోసమే పెద్ద ఎత్తున ఉద్యానవనాల నిర్మాణం సహా జలాశయాల సుందరీకరణ చేపడుతున్నారు. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం, సిఆర్డీఏ, ఏడీసీ కలిసి చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి నారాయణ చెబుతున్నారు.
అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే ఈరోజు 217 చదరపు కిలోమీటర్ల డిజైన్ చేసామో దాంట్లో గ్రీన్ అండ్ బ్లూ 30% పెట్టామండి. జనరల్గా నేషనల్ స్టాండర్డ్ ప్రకారం 10% ఉండాలి, కానీ అమరావతి క్యాపిటల్ సిటీలో గ్రీన్ అండ్ బ్లూ 30%. ఇందులో పాలవాగు, కొండవీటి వాగు, గ్రావిటీ కెనాల్, ఈ మూడు కూడా నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. నెదర్లాండ్స్ ఎందుకంటే నెదర్లాండ్స్ సిటీ సముద్రం కంటే కింద ఉంటుంది, సముద్రం మట్టం కంటే కింద ఉంటుంది. They are experts. అందుకని నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం. 30% గ్రీన్ అండ్ బ్లూ చాలా చక్కగా వచ్చింది డిజైన్ యాక్చువల్గాను. అందువల్ల గ్రీన్ అండ్ బ్లూకి ఎటువంటి లోపం లేదు. అంటే యాక్చువల్గా 4 నర్సరీలు ఉన్నాయండి అమరావతి క్యాపిటల్ సిటీలో. 2014-19లోనే 4 నర్సరీలు వేసాం. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, రోడ్డు అవుతానే రోడ్డు పక్కనే చెట్లు చక్కగా నాటాలని, అది డిఫరెంట్ కలర్స్ అలాను. దానికి ఒక స్పెషల్ డ్రైవ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకొని చేస్తూ ముందుకు పోతున్నాం.
అమరావతిలో ప్రపంచ స్థాయి హరిత అనుకూల వాతావరణం కోసం బృహత్ ప్రణాళికలో 17% పచ్చదనం కోసం కేటాయించారు. ప్రకృతికి హాని కలగకుండా జీవ వైవిధ్యం పెంపొందించేలా నిపుణుల కమిటీ ఏర్పాటు చేశారు. ఢిల్లీ విశ్వవిద్యాలయం మాజీ vice chancellor professor CR Babu chairman గా, విజయవాడలోని school of planning and architecture professor Shanmughapriya, Srikrishnadevaraya విశ్వవిద్యాలయం వృక్షశాస్త్ర విభాగాధిపతి ప్రొఫెసర్ రవి ప్రసాదరావు సభ్యులుగా ఉన్నారు. నదీముఖ ప్రాంతం, సచివాలయానికి వెళ్లే ప్రధాన రోడ్డు, వాగులు, గ్రామాల్లో చెరువుల పునరుద్ధరణ, ప్రాంతీయ పార్కులు, సహజ సిద్ధ చిత్తడి నేలల పరిరక్షణపై ఈ కమిటీ దృష్టి సారించింది. CRDA ADC అధికారులు ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో పర్యటించారు. యమునా, ఆరావళి బయోడైవర్సిటీ పార్కులు, నీలాహాస్ పార్కులు సహా యమునా నది ఒడ్డున ఉన్న జీవ వైవిధ్య పార్కును అధ్యయనం చేశారు. ఆ విధానాలు రాజధానిలో కృష్ణానదీ తీరం వెంబడి అమలు చేయాలని భావిస్తున్నారు. జీవావరణాన్ని పెంపొందించే చర్యల్లో భాగంగా స్థానిక వృక్షజాతులకే ప్రాధాన్యం ఇవ్వనున్నారు. ఇవి పక్షులకు సహజ ఆవాసాలుగా పనికొస్తాయి. నీడనివ్వటంతో పాటు పూలు, ఫలాలు అందించే చెట్లపైనే పక్షులు గూళ్లు కట్టుకుంటాయి. సీతాకోక చిలుకలు, తేనెటీగల్ని ఈ చెట్లు, పూలు ఆకర్షిస్తాయి. వీటి సంఖ్య ఎక్కువగా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. లేకపోతే జీవ వైవిధ్యం దెబ్బతినే ప్రమాదముంది. స్థానిక జాతుల చెట్లకు హరిత వైశాల్యం ఎక్కువ. ఇవి ఎక్కువ ప్రాణవాయువును విడుదల చేస్తాయి. గాలిలోని ధూళి కణాలను శుద్ధి చేసి నాణ్యతను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. వాననీటిని భూగర్భంలో ఇంకేలా చేస్తాయి. మేఘాలను ఆకర్షించి వర్షం కురిసేలా చేయడంలోనూ క్రియాశీలకంగా వ్యవహరిస్తాయి. ఈ అంశాలను ప్రాధాన్యంగా చేసుకుని అధికారులు నివేదిక రూపొందిస్తున్నారు. త్వరలో జరిగే CRDA authority సమావేశంలో ఆమోదముద్ర వేసి క్షేత్రస్థాయిలో అమలు చేయనున్నారు.
మన రాష్ట్ర రాజధాని మిగతా నగరాల వలె కాకుండా 33% పైగా పచ్చదనాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్న సందర్భంలో మన స్థానిక జాతులను ఎక్కువగా అక్కడ పెంచి, అలాగే ఈ స్థానిక జాతులను కూడా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో నర్సరీల్లో రైస్ చేసి ఇవన్నీ కూడాను మళ్ళీ రాష్ట్ర రాజధానిలో వివిధ ప్రాంతాల్లో నాటి, అంటే గ్రామీణ ప్రాంతాల్లో, నదీ పరివాహక ప్రాంతాల్లో, అలాగే రోడ్ల పక్కన, ఇలాగా ఏ వాతావరణంలో అవి సూట్ అవుతాయో అలాంటి ఒక వాతావరణంలో వాతావరణ మార్పిడికి తట్టుకునే విధంగా ఉన్న వృక్షజాతుల్ని మనము అక్కడ సెలెక్ట్ చేసుకొని వాటినంతా కూడా రాష్ట్ర రాజధాని నలుమూలలా విస్తరింపజేసి మన రాష్ట్ర రాజధానిని పచ్చదనంలో ఒక మోడల్గా దేశంలోనే తీర్చిదిద్దాలనే ఒక ప్రయత్నంలో నేను భాగస్వామ్యం అవడం చాలా సంతోషం కలిగిస్తాను.
రాజధానిలో పచ్చదనం పెంపునకు గతంలో సీడ్ యాక్సెస్ రహదారితో పాటు సచివాలయ మార్గంలో ఏడీసీ ఆధ్వర్యంలోనే మొక్కలు పెంచారు. అప్పుడు నాటిన మొక్కలు ఇప్పుడు కొన్ని చోట్ల చెట్లయ్యాయి. ఇదే క్రమంలో మరిన్ని మొక్కలు నాటేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మొక్కలకు బిందు సేద్యం ద్వారా నీరందించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఇక్కడ ఆహ్లాదకర వాతావరణం కల్పించడంతో పాటు ఆక్సిజన్ శాతం పెంచేందుకు, చల్లని వాతావరణం ఉంచేందుకు ప్రభుత్వం CRDA చర్యలు తీసుకుంటోంది. వీటన్నింటికీ అవసరమయ్యే మొక్కలు సొంతంగా పెంచుతున్నారు. వీటిలో అలంకరణ మొక్కలు, పూల మొక్కలు, ఆక్సిజన్ ఇచ్చేవి, ఔషధ మొక్కలు, అలాగే నీడనిచ్చే రకాలు కూడా ఉన్నాయి. ఏడీసీ రూపొందించిన ప్రణాళికల ప్రకారం నర్సరీలో పెంచిన మొక్కల్ని రాజధానిలోని వివిధ ప్రాంతాల్లో నాటనున్నారు. వెంకటపాలెంలోని నర్సరీలో రాజధాని ప్రాంత రైతు కూలీలు పనిచేస్తూ ఉపాధి పొందుతున్నారు. అయితే ఈ నర్సరీలు వైకాపా ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యాయి. ఫలితంగా నర్సరీల్లోని మొక్కలు నేడు చెట్లుగా మారాయి. ప్లాస్టిక్ కవర్ల నుంచి వేళ్లు నేలల్లోకి దిగాయి. వాటిని ఎలాగైనా సద్వినియోగం చేసుకోవాలని కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. నర్సరీలో పెరిగిన చెట్లను క్రేన్లతో జాగ్రత్తగా బయటకు తీసి రక్షించారు. వేర్లు దెబ్బతినకుండా వెలికి తీసి మట్టి, ఎరువులు వేసిన సంచిలో పెట్టి అవసరమైన ప్రాంతాల్లో నాటేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అమరావతి అభివృద్ధి సంస్థ ఉద్యాన విభాగం అధికారులు, సిబ్బంది ఈ పనుల్ని జాగ్రత్తగా చేపడుతున్నారు. కాగా పచ్చదనం పెంచేలా ప్రభుత్వం తీసుకుంటోన్న చర్యలపై రాజధాని వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పచ్చదనం, గ్రీనరీ కోసం, పచ్చదనం కోసం ప్రభుత్వమే ముందు చర్యలు తీసుకుంది. ఈ చర్యల్లో భాగంగా ఇక్కడ నర్సరీలో అనేక రకాల మొక్కల పెంపకం జరిగింది. సరే, తర్వాత వచ్చిన జగన్ ప్రభుత్వంలో ఈ నర్సరీని ధ్వంసం చేశారు. ఇందుట్లో ఉన్న సామాను మొత్తం దొంగతనాలు జరిగినాయి. చాలా రకాల సమస్యలను ఎదుర్కొన్నారు ఇక్కడ నర్సరీకి సంబంధించిన వాళ్ళు. సరే, తదనంతరం జరిగిన పరిణామాల తర్వాత ప్రభుత్వం మారి ఎన్డీఏ కూటమి రావటం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు రావటం, మరలా ఆయన అదే గ్రీనరీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా ప్రాంతంలో నర్సరీని మరలా పునరుత్పత్తి చేసి చక్కగా ఏర్పాటు చేస్తున్నారండి.
నర్సరీల నుంచి రాజధానిలోని అన్ని ప్రాంతాలకు మొక్కలు సమకూర్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. రాబోయే 6 నెలల్లో రాజధానిలో 4 పార్కులను ఏర్పాటు చేసే దిశగా ప్రణాళికలు రచిస్తున్నారు. పార్కులు, జలాశయాల్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడం ద్వారా ఇక్కడికొచ్చే సందర్శకులకు మనోల్లాసం కలగనుంది. హరితాంధ్రప్రదేశ్ లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో రాజధాని అమరావతి నుంచి అందుకు అంకురార్పణ జరగనుంది. అమరావతిలో జలవనరులు, పచ్చదనాన్ని గ్రీన్ బ్లూ నెట్వర్క్ల పేరుతో అభివృద్ధి చేస్తారు. మొత్తం 217 కిలోమీటర్ల మేర రాజధాని ఉండగా అందులో 30% బ్లూ గ్రీన్ నెట్వర్క్ కోసం కేటాయించారు. ప్రస్తుతం అటవీ ప్రాంతాలుగా గుర్తించిన చోట పచ్చదనాన్ని మరింత అభివృద్ధి చేయనున్నట్లు అధికారులు చెబుతున్నారు.